హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel my little angel world. Hello my dear lovely family members and friends. మీరు ఇక్కడ చూస్తున్నది వెజ్ ఫ్రైడ్ రైస్ అండి. Paneer veg fried rice. Only paneer rice కాదు, అలానే ప్యూర్ వెజ్ ఫ్రైడ్ రైస్ కాదు, రెండు మిక్స్ చేసి చేశాను. సూపర్గా కుదిరిందండి. నాకు అదేంటో వీడియో కంప్లీట్గా తీసుకుంటానా, ఆ వంటలేమి అంత టేస్ట్గా అనిపించవు, కానీ ఇలా అరా కొరా తీసి చూపిస్తాను చూసారా, అవి మాత్రం ఎక్సలెంట్గా కుదురుతాయండి. నిజంగా భలే డెలీషియస్గా ఉంది. అసలుకి శభాష్ జ్యోతి అని నన్ను నేను మెచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే నిజంగా చాలా బాగా నచ్చింది. నా వంటలు నాకు నచ్చినాయి అంటే సెల్ఫ్ డబ్బా కాదు, రియల్. ఇది మళ్ళీ ఎవరికైనా నచ్చి నాకు నచ్చలేదంటే నాకు ఎందుకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు. నా వంట నాకే నచ్చి వావ్ సూపర్ జ్యోతి అనుకున్నానంటే ఎక్సలెంట్ అన్నట్టు. ఇక అసలుకి అది ఎవరు పేరు పెట్టేదానికి లేదు అన్న రేంజ్లో తయారైందనమాట ఈరోజు. దీన్ని ఎలా ప్రిపేర్ చేశాను అనేది మీకు నేను ముందు ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇదే వీడియోలో. ఇంక ఇక్కడ ఏంటంటే, మా అమ్మాయి paneer నాకు స్నాక్స్ చేస్తానన్నావు, అదేమో తీసుకెళ్ళి రైస్లో పడేస్తున్నావు అనేసి అంది. సో నేను తీసింది హాఫేనమ్మా, పావేనమ్మా, 1/4 తీసాను, ఇంకా 3/4 ఉంది. సో నీకు నేను ఎప్పుడో ఎక్కడో చూసిన వంట అలా అలా మైండ్ పొరల్లో అలా అలా నిక్షిప్తమైంది, దాన్ని తవ్వి తీసి నీకు ఒక మంచి డెలీషియస్ స్నాక్ చేసిస్తాను అని చెప్పాను. కానీ ఇది హిట్టా ఫట్టా అని లాస్ట్లో చెప్తాను, ఎందుకంటే ఎక్స్పెరిమెంట్ చేశాను. యాక్చువల్లీ నేను చూసింది ఎప్పుడో చూసా, ఇది నాకు గుర్తుండి నా ఓను అనుకోవడానికి కూడా లేదు. అరా కొరా చదివితే ఎట్టుండిద్ది, చదువులో అత్యవసర మార్కులు కూడా రావన్నమాట. అలా అన్నమాట. కన్నులొట్టబోయి ఏదో అంటారు సామెత సంథింగ్, ఏదో కూడా గుర్తు రావట్లేదు. కానీ ఓకే, ఇక్కడ ఏం జరిగిందంటే పన్నీర్ని నేను కొంచెం వాటర్ వేసేసి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ఆమ్చూరి పౌడరు, అదే సారీ చాట్ మసాలా వేసి నీట్గా దాన్ని మ్యారినేట్ చేశాను. ఇక్కడ కార్న్ఫ్లెక్స్ తీసుకున్నాను. ఇవి మనం మామూలుగా మనకి కిరాణా షాపుల్లో దొరుకుతాయండి. ఇవి దొరకవు అనటానికి లేదు, కిరాణా షాపుల్లో దొరుకుతాయి. సో అవి తీసుకొని ఇలానే చేత్తోనే స్మాష్ చేయండి, పెద్ద టైం తీసుకోదు. వితిన్ 5 మినిట్స్ లోపలే మనకి ఇది స్మాష్ అయిపోతాయి. చేతికి కూడా మంచి ప్రెషరు, అంటే మంచి రిలాక్సేషన్ ఫీల్ వచ్చింది అనమాట, బాగుండిద్ది. ఇదిగోండి ఇలా అయిద్ది. అంతేగాని మిక్సీలో వేస్తే పొడుము పొడుము అయిపోయిద్ది. లేదు మాకు అట్లానే బ్రెడ్ క్రమ్స్ లాగా కావాలి అంటారా, మీ ఇష్టము. ఇంక ఇక్కడ ఏంటంటే కొంచెం కార్న్ఫ్లోరు కలపడానికి వాటర్ తీసుకున్నాను. ఇంకా దానిలో కార్న్ఫ్లోర్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసాను. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే మనం కార్న్ఫ్లోర్లో పన్నీర్ని ముంచేటప్పుడు దాన్ని ఇలా మళ్ళీ ఒకసారి కలపాలి. నేనేం చేశానంటే దబ్బున ముంచేసాను అన్నమాట. అది పట్టుకోవడం పోయి మనం మ్యారినేట్ చేసింది దానిలో కొంచెం వెళ్ళింది. అది చూసి రియలైజ్ అయ్యి 1-2 ముంచేశాక అరే అరే ఇట్లా వద్దు బై, మనం ఏం చేద్దాము అని చెప్పేసి ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని 2-3 స్పూన్లు ఎత్తుకెళ్ళి దానిలోనే వేసేసి ఆ కార్న్ఫ్లెక్స్ని కూడా అందులోనే వేసి చివరాఖరికి కింద మీద పడి, ఎందుకంటే అంటుకోవట్లేదు అవి, నాకేం అవి కోట్ రావాలి. యాక్చువల్ నేను చేస్తున్న రెసిపీ ఏంటనుకుంటున్నారు, ఆలోచించగా చించగా చించగా అసలు నేనేమనుకున్నాను, దీన్ని ఏమని చెప్పి చూశాను అని ఎప్పుడో ఎక్కడో ఎవరిదోనో చూసిందేనండి, నా ఓన్ అయితే కాదు. What is this అని ఏంటంటే అబ్బా గుర్తు రావట్లేదండి. నోట్లో ఆడుతుంది కానీ మైండ్లో ఆడుతుంది, నోట్లో కూడా కాదు మైండ్లో గుర్తు వచ్చి రానట్టు అవుతుంది. Paneer పాప్కార్న్స్, paneer something ఏదో ఏదో ఒకటి అనుకోండి. మీకు ఇది ఈ రెసిపీ ఎక్కడైనా చూసుంటే మీకు కూడా అక్కడక్కడ మీ మెమరీ దానిలో నిక్షిప్తమై ఉంటే తీసి చెప్పండి నాకు. ఇంకా అలా చేసి చివరాఖరికి వాటిని ఎత్తుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టా. ఎందుకంటే మళ్ళీ ఆయిల్లో వేయంగానే అంతా కూడా వచ్చేసిద్దేమో కోటింగ్ అని చెప్పేసి ఎత్తుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి దాన్ని తీసుకొచ్చి ఆయిల్లో డీప్ ఫ్రై చేశాను. ఇప్పుడు తీసుకుంటున్నాను అనమాట. హాఫ్ అన్ అవర్ పెట్టేశాక మా అమ్మాయి ఏమో ఎప్పుడు చేస్తావమ్మా, నాకు లంచ్ ఏం అవసరం లేదు, నాకు ఇది ఇచ్చేసేయి అని అంది. లేదు లేదు ఫస్ట్ 1-2 వేపిస్తాను తినేసేయి అన్న. ఆడ చూస్తే 1, 2 ఏం టేస్ట్ తెలుస్తాయిలే, ఓ 10 వేపుదాము అనుకున్నా. తీరా చూస్తే అక్కడ ఉన్నది 10, 15, 20 ఉన్నాయి ముక్కలు. ఇంకా అవన్నీ వేసేసి ఇచ్చేస్తే లంచ్ ఏమో కానీ ఇది మాత్రం కంప్లీట్ అయిపోయింది. అసలు మా వారు మామూలుగా స్నాక్స్ తినరు, అలాంటిది ఒకటి చాలు అని అన్నారు. తర్వాత మళ్ళీ వచ్చి చిన్నపిల్లల్లాగా అవేవి అవేవి అన్నారు. ఎందుకంటే ఏంటి ఇవి అంటే నేను ఆ రోజు నాకు పేరు గుర్తురాక అయ్యో చేసాలే తినేసేయి అని చెప్పేశాను అనమాట. సో అలా అన్నమాట. ఇంకా మా అమ్మాయిని వీడియో తీయమంటే ఆడ మా కుక్కపిల్లతో ఆడుకుంటా ఏటో సగం వీడియో సగం కడాయి కనిపించి కనిపించకుండా తీసింది. ఇప్పుడైతే బాగానే కనిపిస్తుంది, మళ్ళీ కనిపించట్లేదు చూసారా. అబ్బా నేను ట్రైపాడ్ పెట్టుకున్నా బాగుండిద్దేమో.
ఇంకా సరే, ఇక చివరాఖరికి ఇదైతే సక్సెస్ అబ్బా! అటు ఇటుగా ఎట్టయితే ఎట్ట చేసినా గానీ సక్సెస్ అయ్యాను. ఫెయిల్ అయితే కాలా. కాకపోతే కొంచెం డిసప్పాయింట్ ఎక్కడయ్యానంటే, నాకవి బాగా కోట్ అయ్యి, చుట్టూ కవర్ అవ్వాలి అని ఫీల్ అయ్యాను. కానీ ఇవి టేస్ట్ చేశాక నేను రియలైజ్ అయింది ఏంటంటే, నేను చేసినట్టే బావుంది. మరి చుట్టూ కోటింగ్ వచ్చుంటే కన్నా ఏమంటే అది అంత తినడానికి వచ్చేది కాదు అనిపించింది.
బోషి రే రే
అంటే కొంచెం గట్టిగా అనిపించింది. సో, నాది మరి నేనైతే బయట ఎక్కడ రెస్టారెంట్‌లో తినలేదు. మేబీ
ఓకే
గట్టిగా ఉంటది అని అనుకుంటే నేను చేసుకున్న పద్ధతే బావుందేమో, మరి అంత గట్టితనం మనం తినలేమేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడేంటి అనుకుంటున్నారు? మా వాడు నా మీద అలిగాడు. ఎందుకంటే ఆ paneer కి సంబంధించినవి పెట్టలేదని చెప్పేసి వాడు నా మీద అలిగాడు. ఎంత పిలిచినా పలకట్లేదు. వాడు నోట్లో పెట్టుకొని ఆడుకుంటున్నాడే తప్ప నా వంక చూడట్లేదు.
ఒరే ఒరే రెడీ
ఇక అందుకని మేమిద్దరం అట్లా ఆడుకుంటా ఉంటే మా అమ్మాయి చూసి, మీ ఇద్దరు అసలు మీ ఇద్దరికి మీ ఇద్దరే సాటబ్బా! ఎవరు రారు అని చెప్పేసి మాట్లాడుతానే ఉంది. నేను తనని గమనించుకోలే. నేను వీడిని కదిలిస్తా ఉన్నాను, మాట్లాడరా అని చెప్పేసి.
ఒరే
వాడు మాత్రం చేయి తీసేయి అన్నట్టు చేయి కొరుకుతా ఉన్నాడు. కానీ ఆడు మాత్రం అసలుకి పైకి లేవట్లే. సరే పరిగెత్తి పరిగెత్తి అలసిపోయావేమో కాళ్ళొత్తుతా పట్టు అని చెప్పేసి కాళ్ళొత్తుతున్నాను. మధ్యాహ్నం టైంలో మా పనులు ఇట్లా ఇట్లా ఉన్నాయన్నమాట. సో, ఇదండి. ఇంకా ఈ ఈ vlog ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. ఇంకా చూసారా వంట చేసి, చేసి, చేసి ఆ చెమటలు పట్టేసి అస్సలకి ఎంత అదృష్టం అంటే నేను వంటగదిలో ఉన్నంత సేపు కరెంటు పోయిందండి. ఇంగా తర్వాత కరెంటొచ్చింది. ఈ స్నానానికి వెళ్దామని ఇంకా దీనితోటి కాసేపు ఆడేసి వెళ్ళా.
ఒరే ఒరే
అంటే ముందు చేసేసా, మార్నింగ్ చేశాను కానీ నాకు ఈ మధ్య ఈ చెమటలకి ఏమనిపిస్తుందంటే ఎప్పుడు చెమట పడితే అప్పుడు స్నానం చేయాలని అనిపిస్తుంది. హమ్మయ్య!
నేనేముంది మరి?
ఎట్టకేలకి ఈడు నా మాట వినేసి నా దగ్గర వచ్చేసాడనమాట.
నేనేముంది? 8 వాడు 18 క్యారెట్, నేను 24 క్యారెట్.
బతిలాడుకో బతిలాడుకోగా. అనుకుంటాం గానీ కుక్కల్ని కుక్కలనే కాదు, పెట్స్‌ని ఎవరైనా ఓన్ చేసుకుంటారు చూసారా?
మధ్య నా మీద అరుస్తున్నావేంది?
పెంచుకుంటారు. లేదా బయట కుక్కల్ని కూడా ప్రేమించొచ్చు. <chuckles> ఈ ఈ రోజు ఏం జరిగిందంటే, ఇది షూట్ చేయలేదు నేను. ఫోన్ ఎత్తుకెళ్ళా. నేను అత్తయ్య వాళ్ళ ఇంటికెళ్తున్నానా, నా వెనక ఒక చిన్న కుక్క పిల్ల, దానికి ఎన్ని మంత్స్ ఉంటాయో తెలీదు.
నా వెనకొస్తుంది. మా వాడు నన్నడిగితే ఏంట్రా అన్నా. అంటే అది ఆగిపోయి నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటి వైపుకెళ్ళిందాక నన్ను చూసి అరుస్తానే ఉంది. ఎందుకు అరుస్తుందో తెలియట్లా. పోనీ అక్కడుండి అరుస్తుంది, పోనీ వెనకొస్తుంది అంటే రాలా. ఏంట్రా అన్నాను అంతే, ఆగిపోని కూడా అనలేదు. ఏంట్రా అన్నందుకు వాడికి రోషం వచ్చిందో వాడో అదో తెలియదు కానీ నాకు నవ్వు వచ్చింది. సరే వెళ్ళేటప్పుడు ఉంటే కనుక ఒక బిస్కెట్ ప్యాకెట్ వేద్దామని చెప్పేసి బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కొని మరీ తీసుకెళ్తే కుక్క పిల్ల కనిపించలా. ఓరి నీ అంత చేటు పొట్టడావు ఎక్కడికి వెళ్ళిపోయావే అనుకొని ఇంక మళ్ళీ ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంకా మా అమ్మాయితో చెబితే, నీకు ఈ మధ్య ఇంట్లో ఇన్ని పెంచుకోవడం వల్ల నీకు మరీ అన్నీ ఓన్ చేసేసుకుంటున్నావు అమ్మా అనింది నవ్వుతా. ఇదండి vlog, బాగుందా?